Vaddemanu Srinivas and Shivani గారు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ లైఫ్ ఎక్కడి నుంచి ఆ, ఏమంటారు total one eighty degree change అయింది. So just because of shop change చేస్తే and Vestige winning team platform వలన ఇవాళ వాళ్ళ యొక్క ఆ, చాలా పెద్ద డ్రీమ్ మెర్సిడీస్ Benz ఇక్కడ తీసుకోవడం జరుగుతున్నది. So we are very happy and whole ఫ్యామిలీకి మేము కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. సో ఈ ప్లాట్ఫామ్ మీద ఎవరైనా వచ్చి ఇట్లా కలలు నిజం చేసుకోవాలి అనుకుంటే, రైట్, బ్రైట్ ఫ్యూచర్ మీ గురించి వెయిట్ చేస్తుంది. Come and join us. Thank you. And Bhargavi మాట్లాడతారు.
And Shivani, congratulations Srinivas గారు అండ్ శివాని మేడం. సో చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే వాళ్ళు తన డ్రీమ్ ని నమ్మారు అండ్ టీచింగ్స్ ద్వారా వెస్టీజ్ వాళ్ళు ఈ రోజు తన కలల డ్రీమ్ కార్ తీసుకోగలిగారు, Mercedes Benz. So really we are very happy, ఎందుకంటే కలలు ఇక్కడ పూర్తవుతున్నాయి. సో ఇంకా చాలా మంది డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి, వీళ్ళ ఫ్యూచర్ డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి. సో ఈ ప్లాట్ఫామ్ రియల్లీ మన డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేయడానికి విన్నింగ్ టీమ్ మనకి ఎంతో తోడ్పాటు ఇస్తుంది. So come join us. Thank you, wish you well.
Hindi video అది స్టాప్ చేయండి, మళ్ళీ హిందీ వీడియో.